Audio Jungle.
జనవరి రెండవ తేదీ మూడవ తేదీ అల్లూరు ఊర్లో జరుపుకున్నాం రెండు వేల ఇరవై నాలుగు. యథాప్రకారం ప్రతి సంవత్సరం పండగ నెలలో కొత్త సంవత్సరంలో మొదటి మంగళవారం మనం పోలేరమ్మ ఉత్సవం జరుపుకునే ఆనవాయితీ మనకుంది. అలాగనే ఈ సంవత్సరం మన ఆనవాయితీ ప్రకారం మనం ముప్పై ఒకటో తేదీ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ మనకి పండగ నెలలో మనం జరుపుకునే అవకాశం ఉంది. యథాప్రకారం అన్ని సాంప్రదాయాలు పాటిస్తూ ముగ్గురు అమ్మల్ని ఈ గ్రామం అల్లూరు ఊరు పొలిమేరల అన్ని ప్రాంతాల్లో ఉత్సవం చేసుకునేదానికి మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం దాగనే పొద్దున్న సద్ది కుమ్మరి వీధి దగ్గర సద్ది కాడి నుంచి గ్రామ నలుమూలల పొలిమేరల తప్పెట్లు కొట్టే కాడి నుంచి మన యొక్క సాంప్రదాయాలు పాటిస్తూ అవతల సద్ది నివేదన, అవతల పొంగళ్ళు, కథా కాలక్షేపం అన్నీ చేస్తూ సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు, అవతల పోలేరమ్మ అరుగు మీద మన కళాకార బృందాలందరూ వారి యొక్క కార్యక్రమాలు ప్రవే ప్రదర్శించడం, నాయి బ్రాహ్మణులు పూర్తిగా వారి యొక్క కచేరీ నడపడం ఇవన్నీ జరుగుతాయి. పన్నెండు గంటల పైబడి ముగ్గురు అమ్మల్ని మనం ఎత్తి గ్రామోత్సవానికి బయలుదేరి వారంతా మన నందిబొమ్మ సెంటర్కి ముగ్గురు వచ్చి ఆడ ఆ కలయిక మీ అందరికీ తెలిసిందే. చాలా రసవత్తరంగా ఈ కార్యక్రమాన్ని గ్రామంలో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసి జరుగుతున్నది. యథాప్రకారం ఈ సంవత్సరం కూడా అన్నీ ఇది పాటిస్తూ ఇంకా పోయిన సంవత్సరం కన్నా ఇంకా మెరుగైన రీతిలో చేసేదానికి ఈ ఉత్సవ కమిటీ ముందుకు చేస్తున్నది. దీంట్లో సహకరిస్తున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క ముప్పై ఒకటో తేదీ జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఎక్కువ కృషి చేసి కష్టపడుతున్న ప్రతి ఒక్క కమిటీ సభ్యులు, ప్రతి ఒక్క పౌరుడు వాళ్ళందరినీ అభినందించాలి. దానికి తగ్గట్టు దాతలు దాతల సహకారం, గ్రామ ప్రజల యొక్క అందరి యొక్క ప్రోత్సాహంతో జరుగుతున్నది. ఈ అందరినీ కలుపుకొని ప్రతి సంవత్సరం జరుగుతున్న దానికన్నా ఈ సంవత్సరం కొత్తగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అడుగుడిపోతున్నాం. ఈ సందర్భంగా ట్వంటీ ఫైవ్ మంచి నెంబర్ అంటున్నారు అందరూ, అస్ట్రాలజర్స్ అందరూ. మంచి తెసదని అల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలు ప్రజలందరూ ఇంకా సుభిక్షంగా, ఇప్పటికే మనం అందరం సుభిక్షంగా ఉన్నాం ఆ అమ్మని దయ వల్ల, ఈ ముగ్గురు అమ్మల దయ వల్ల ఇంకా సుభిక్షంగా ఇంకా అభివృద్ధి చెందాలని ఈ యొక్క ఉత్సవం జరుపుకుంటున్నాం. ఇది మతాలకి కులాలకి సంబంధించిన ఉత్సవం కాదు. ఈ ప్రాంతంలో ఉన్న గ్రామ దేవతలు వారి ఉత్సవంలో అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంత అన్ని కులాల వారు అందరూ పార్టిసిపేట్ చేసేసుకున్న ఉత్సవం ఇది ఘనంగా నిర్వహిస్తున్నాం. చుట్టుపక్కల ఉన్న భక్తులు, ప్రేక్షకులు అందరూ ఆనందించే విధంగా ఈ పోలేరమ్మ జాతర ఉత్సవం జరిగేటట్టు అందరం బాధ్యత వహించి ఈ కార్యక్రమం చేసుకుంటాం మనం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఏదో కొంత కొత్త సాంప్రదాయ కొత్త పద్ధతులు ఏర్పాటు చేసి సాంప్రదాయాన్ని మరవకుండా కొత్త పద్ధతులు, కొత్త కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఇంకా వినూత రీతిలో ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్రంలోనే అల్లూరు పోలేరమ్మ ఉత్సవం ప్రప్రథమంగా మంచి గుర్తుండే విధంగా చేసుకునేదానికి సహకరిస్తున్నారు అందరూ. అదేవిధంగా జరగాలని, అందరి యొక్క సహకారం దీంట్లో ఉండాలని కోరుకుంటున్నాను. భక్తులందరూ అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరూ ఈ ముగ్గురు అమ్మలను దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వారి యొక్క ప్రీతికి పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. అందులో ముప్పై ఒకటి అన్నప్పుడు ఆ జోషే వేరు. అందువల్ల దీంట్లో ఈ ఉత్సవంలో అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ మనం నార్త్ ఇండియా లాగా ఇతర ప్రాంతాల్లాగా లేదు మన సౌత్ ఇండియాలో. అందువల్లే ఈ మత సామరస్యం బాగానే ఉంటుంది. ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా మనం కార్యక్రమం చేస్తుంటాం. మనం పోలేరమ్మ ముప్పై ఒకటి చేసేది కష్టం అనుకుంటే మేమందరం కలిసి కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మీరు కూడా కొంతమంది ఉన్నారు. ముప్పై ఒకటి కాకపోతే ఇరవై నాలుగు పెట్టుకుందాం అనే ఆలోచన కూడా వచ్చింది. మళ్ళీ ఇరవై నాలుగు పెట్టుకుంటే క్రిస్మస్ వాళ్ళకి ఇబ్బంది అవుద్ది, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటుంది. మనం వాళ్ళకన్నా ఎక్కువ మనం హడావుడి చేసుకుంటుంటే వాళ్ళ సంవత్సరానికి ఒక మేజర్ పండగ, దాంట్లో క్రీస్తు పుట్టినరోజు నైట్ మనం గలబా చేస్తుంటే బాగుండదని ఆ వాయిదా వేసుకో. కొత్త సంవత్సరం అయినా పర్వాలేదు, అందరం బాధ్యత తీసుకొని నిర్వహించుకుంటే అమ్మని చేసుకుంటుంది. ఇక్కడ చేసేది చేసేది ఎవరైనా అమ్మని చేసుకుంటేనే జరుగుతుంది. సో ఆ అమ్మనితో ముగ్గురు అమ్మల దయతో ఈ పోలేరమ్మ ఉత్సవం జరుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా సహకరించండి. ఇక్కడ ఉండేది కూడా అందరం బాధ్యతలు పంచుకోబోతున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత పెట్టుకోకపోతే టీమ్స్గా వేసుకొని బాధ్యతలు పెట్టుకొని ఈ యొక్క నిర్వహణ జరుగుతుంది. ఎందుకంటే తిరుమలలోనో లేకపోతే శ్రీశైలంలోనో ఇతర ప్రాంతాల్లో బ్రహ్మోత్సవాలు జరిగినా ఇంకేదన్నా జరిగినా అది ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఆ ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, కాటేజీలు ఉంటాయి, అన్నిటికీ మండపాలు ఉంటాయి, అన్నిటికీ ఉంటాయి. ఎంతమంది రోజు ముప్పై ఐదు వేల మంది వచ్చే పరిస్థితులు ఉంటాయి. దాన్ని ఒక లక్షకి ట్రాన్స్ఫార్మ్ చేయడం ఈజీ. రోజుకు వెయ్యి మంది కూడా రారు. అటువంటి సడన్గా లక్ష మంది వచ్చారంటే ఆ రోజు ఇంతమందిని అబ్జర్వ్ చేసి అందరినీ దర్శనం చేసుకొని ఈ క్రౌడ్ని మేనేజ్ చేసుకొని వాళ్ళకి కనీస వసతులు కల్పించుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగాలంటే చాలా కష్టమైన పని. ఇది నిర్వహించే వాళ్ళు చాలా బాధ్యతగా చేయాలా. అందులో గ్రామ దేవతోత్సవం అంటే మీ అందరికీ తెలిసిందే, అందులో ముప్పై ఒకటి అంటే ఇంకా తెలిసిందే. ఇవన్నీ ఫేస్ చేసి
ఏవా?
కొన్ని పెట్టుకుంటే.